స్పోర్ట్స్ హబ్గా ఎనభై ఏడవ వార్డుని తీర్చిదిద్దుతా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. నిధులు మంజూరు చేయించి వార్డు అభివృద్ధి చేస్తా రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం. స్పోర్ట్స్ హబ్గా ఎనభై ఏడవ వార్డుని తీర్చిదిద్దుతా అని రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈ సందర్భంగా గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డులో సిద్ధార్థనగర్కి ఆనుకుని ఉన్న సుమారు నాలుగు ఎకరాల యాభై సెంట్ల స్థలంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు కోటి యాభై ఐదు లక్షల అరవై వేల రూపాయల నిధులు మంజూరు చేయించి చుట్టూ ప్రహారీ వాకింగ్ ట్రాక్ ఓపెన్ పిల్లల ఆట పరికరాలు నిర్మాణం జరుగుతుందని, వార్డు ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కలిగించుటకు కూటమి ప్రభుత్వం కృషి చేసిందని, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేస్తున్న వార్డు కుటుంబ సభ్యులకు నా ధన్యవాదములు అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి వార్డు కార్పొరేషన్ బొండా జగన్నాథం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ పద్నాలుగు నెలలలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయలు వార్డు అభివృద్ధి జరుగుతుంది అని, అభివృద్ధిలో ఎనభై ఏడవ వార్డుని జిల్లాలో నెంబర్ వన్ స్థానంలో తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, జోనల్ కమిషనర్, వార్డు అధ్యక్షులు విజయరామరాజు, రాజన్ రాజు, డివి అప్పారావు, వర్రె రాంబాబు, సూరిశెట్టి పెంటారావు, ప్రగడ దానయ్య, బీజేపీ నాయకులు బొండా ఎల్లాజీ, జనసేన నాయకులు కర్రి నరసింగరావు, నాయకులు ద్రోణాద్రి అప్పలనాయుడు, భాగ్యలక్ష్మి, బొండా లక్ష్మి, ఆనంద్ కుమార్, డివి సూరిబాబు, బొడ్డ సన్యాసి, Kanithi Eswararao, D Pollaiah, P Pentaiah, Kaduputla Srinu, P Krishna, Karri Krishna, Maturi Ramu, John Ramesh, Dalaiah, Korukonda Kalyan Chakravarthy, Boddeti Demullu, Adinarayana, Sundar Sunil, Suribabu, A Suryanarayana, Suresh, Tirumala Nagar association సభ్యులు, వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానిక కార్పొరేటర్ సీనియర్ నాయకులు బొండా జగన్ గారి ఆధ్వర్యంలో మరి మనం ఎన్నో సంవత్సరాలుగా ఒక గ్రౌండ్ నిర్మాణం చేసుకోవాలి. ఆ గ్రౌండ్ అందరికీ అందుబాటులోకి ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ని అందరికీ అందుబాటులో వచ్చేటట్టుగా చేయాలని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికులు అందరూ కూడా అటు నిర్వాసిత కాలనీస్ కావచ్చు, ఇక్కడికి వచ్చి స్థిరపడినటువంటి.
నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడు ప్రాంతంలో ఉన్నటువంటి వన్ బై సిక్స్ లో సిక్స్ బై వన్ బై సిక్స్ లో మరి గౌరవ శాసనసభ్యులు వారు గత రెండు వేల పద్దెనిమిదిలో జీవో తెచ్చి రెండు కోట్ల రూపాయలతో ఒక మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ అందించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని జీవో తేవడం జరిగింది. అనివార్య కారణాల వల్ల గవర్నమెంట్ పోవడం, మరి ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని చెట్లన్నీ తొలగించి ఇప్పుడు కోటి యాభై ఐదు లక్షల అరవై వేలతో చుట్టూ ప్రహరీకి, చుట్టూ వాకింగ్ ట్రాక్కి, children equipment and open gym కి మరి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి గౌరవ రాష్ట్ర అధ్యక్షులు వారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు రావడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అటు సంక్షేమం అనేకమైన చేస్తామన్నా, సూపర్ సిక్స్ అన్నా, సూపర్ సిక్స్ కూడా సక్సెస్ అయ్యాం. దాంతోపాటు ఇటు అభివృద్ధి అభివృద్ధి వరకు వచ్చేటప్పటికి పద్నాలుగు నెలల్లోనే నాకు తెలిసి ఇరవై ఆరు కోట్ల రూపాయలు తేవడం జరిగింది. ప్రధాన సమస్య అంటే మాకు గెడ్డలు ఎనభై ఏడు వరకు ప్రాంతంలోనేమో రెండు సెక్టర్ వన్ సెక్టర్ టూ మధ్యలో నుంచి ప్రధాన గడ్డ ఉంటుంది. ఆ గడ్డకి పద్నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. అలాగే మెయిన్ రోడ్డుకి ఒక ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. ఇది కోటి యాభై ఐదు లక్షల అరవై వేల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం. చిన్న చిన్న కమ్యూనిటీలుగా ఉన్నటువంటి ఒక ఐదు కోట్ల రూపాయలు, సుమారు ఇరవై ఆరు కోట్ల రూపాయలు వాటర్ సప్లై కానీ ఇటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ రెండు కోట్ల రూపాయలు తేవడం జరిగింది. కావున దీన్ని సహకరించిన ఎమ్మెల్యే గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అధికారులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి తక్షణమే తక్కువ రేపు సంక్రాంతికి ఇక్కడ గౌరవ శాసనసభ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఇక్కడ చేయడానికి ఒక నిర్ణయం తీసుకుని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి ఎనభై ఏడవ వార్డులో సోదరుడు బొండా జగన్ ఆధ్వర్యంలో ఏదైతే సిద్ధార్థ నగర్ ఆనుకుని ఉన్నటువంటి నాలుగున్నర ఎకరాల స్థలాన్ని మరి ఈరోజు గ్రౌండ్ నిర్మాణం చేయడానికి శ్రీకారం చేసాం చుట్టడం జరిగిందండి. సుమారు జీవీఎంసీ నిధులతో కోటి యాభై ఐదు లక్షల అరవై వేలతో ఇక్కడ బ్రౌన్ బౌండరీ వాళ్ళు, వాకింగ్ ట్రాక్, అలాగే కొంచెం కూర్చోడానికి ఓపెన్ జిమ్ ఇవన్నీ కలిపి చేస్తున్నామండి. ఇది సుమారు ఏడున్నర సంవత్సరాల ప్రయత్నం. ఈరోజు ఆ కళ సఫలీకృతం అవుతుంది, అవబోతుంది. చాలా సంతోషంగా ఉంది. దీనికి కృషి చేసినటువంటి, సహకారం అందించినటువంటి మరి చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాసులకు, ముఖ్యంగా సిద్ధార్థ నగర్ వాసులకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ గ్రౌండ్ నిర్మాణంతో పాటు ఇంకొక ఎనిమిది గ్రౌండ్స్ కూడా మేము శంకుస్థాపన చేయబోతున్నాం. కొన్ని ఆల్రెడీ ఉన్నదానికి ఇంకా ఇంకా ఆధునిక వసతి కల్పించే విధంగా వెళ్తున్నామండి. ఇటు ఆదర్శ గ్రౌండ్ కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి అడ్డుగా ఉన్నటువంటి బిల్డింగ్ తొలగించాం. మంచి భవిష్యత్తులో మంచి స్టేడియం నిర్మాణం చేయడానికి శ్రీకారం చుట్టబోతున్నాం. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఈరోజు ఫార్మాసిటీలోని ఒక ఐదు ఎకరాలు ఐడెంటిఫై చేసాం. అక్కడ కూడా అన్ని గ్రౌండ్ పూర్తి స్థాయిలో నిర్మాణం చేయబోతున్నాం. అలాగే అగనంపూడి బుర్మమ్మ గుడి దగ్గర కూడా ఒక ల్యాండ్ ఆరు ఎకరాలు ఐడెంటిఫై చేసాం. అక్కడ కూడా గ్రౌండ్ నిర్మాణం చేస్తున్నాం చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే బీసీ రోడ్ లో కూడా ఒక గ్రౌండ్ ఐడెంటిఫై చేసాం. షీలానగర్ లో ఇంకోటి ఐడెంటిఫై చేసాం. అలాగే నెల్ముక్కులో ఆ పెదనడుపూరులో ఉన్నటువంటి గ్రౌండ్స్ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయబోతున్నాం తెలుస్తున్నాం. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే ఈ రోజు పిల్లలందరూ కూడా ఈ సెల్ ఫోన్లకి, టీవీలకి అతుకుపోతున్నారు. తల్లిదండ్రులు బయటకు పంపించడానికి, ఎందుకంటే వెహికల్ ట్రాఫిక్ ఎక్కువైపోయింది కనుక పిల్లలు రోడ్డు మీద పంపితే ఏమవుతుందని భయాందోళన చెందుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గ్రౌండ్స్ అభివృద్ధి చేయాలి, పిల్లలు ఆరోగ్యవంతులుగా ఉండేటట్టుగా చేయాలని ఒక ఆలోచన ఉంది. అలాగే భవిష్యత్తులో మంచి స్పోర్ట్స్ స్టార్లను కూడా తయారు చేయాలని ఒక ఆలోచనతో గాజువాక ఒక చరిత్ర ఉంది. ఎంతో మంది క్రికెటర్స్ వెళ్ళారు, మంచి బాక్సర్స్ వెళ్ళారు, నేషనల్ లెవెల్కి కబడ్డీ ప్లేయర్స్ వెళ్ళారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం ఈ గ్రౌండ్స్ నిర్మాణం చేయడానికి మేము శ్రీకారం చుడుతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఎనభై ఏడో వాళ్ళు ఏదైతే ఆ డబల్ రోడ్ ఉందో ఆ డబల్ రోడ్ అటు హైవే నుంచి గాంధీ జంక్షన్ వరకు కూడా డబల్ రోడ్ వేస్తున్నాం. అలాగే గాంధీ జంక్షన్ కూడా పూర్తి స్థాయి ఆ ఆ సర్కిల్ డెవలప్మెంట్, జంక్షన్ డెవలప్మెంట్ కూడా చేపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అక్కడి నుంచి మళ్ళీ ఇటు ఎంవివి కట్టినటువంటి ఆ సిటీ వరకు కూడా డబల్ రోడ్డు దాన్ని కూడా పూర్తి స్థాయి నిర్మాణం చేయడానికి చ- శ్రీకారం చుట్టాం. అలాగే గౌరవీధి నుంచి వెళ్తున్నటువంటి ఆ డబల్ రోడ్డు ఏదైతే ఉందో కూర్మన్పాలెం రోడ్డుకి వెళ్ళేది, అది కూడా మా పూర్తి స్థాయిలో నిర్మాణం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మొత్తానికి గాజువాకలో నలభై కిలోమీటర్లు అరవై అడుగుల రోడ్లు పూర్తి స్థాయి సర్వీస్ రోడ్స్ తో పాటు నిర్మాణం చేయడానికి శ్రీకారం చుడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.